అందరికీ నమస్కారం. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రతి అప్డేట్, ప్రతి సమస్య పట్ల సపోర్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ఈ వీడియోకు ఎక్కువ లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మరిన్ని అప్డేట్స్ అందించడానికి నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఇక తెలంగాణ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఒక్క డిఏనైతే ఇచ్చింది. మరి ఈ DA ఎవరెవరికి వర్తిస్తుంది, ఎవరెవరికి ఎంత పెరుగుతుంది, మరి సిపిఎస్ వారికి, జీపీఎస్ జీపీఎఫ్ వారికి, పెన్షనర్లకి, ఈ విధంగా ప్రతి డిపార్ట్మెంట్ల వారీగా, మరి రిక్రూట్ అయినటువంటి డే తేదీల వారీగా మరి ఎవరెవరికి ఎంత పెరుగుతుంది అనేటువంటి అంశాల మీద కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకా మరిన్ని అంశాలను DA క్యాల్కులేటర్ కూడా సెపరేట్ వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి, లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఉద్యోగులకు సంక్రాంతి కానుక ఒక్క డిఏకు జీవో జారీ. సచివాలయంలో ఉద్యోగుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన, ఆదేశాలు, తక్షణమే జీవో విడుదల కు నిర్ణయించారు. ఒక DA ఇస్తే చాలా అంటూ ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ అయితే ప్రభుత్వాన్ని విమర్శించారు. అదేవిధంగా ఇప్పటికీ ఇంకా ఐదు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఒక డిఏతో చేతులు దులుపుకోవడం అన్యాయం అని చెప్పి ఉద్యోగ సంఘాల జేఏసీ ఉద్యోగులు అందరూ కూడా మరి ఇక్కడ ప్రభుత్వాన్ని అయితే ఖండిస్తున్నారు. ఎందుకంటే వెంటనే మూడు డిఏలు ఇవ్వాలి, తర్వాత బడ్జెట్ లోపు పిఆర్సీ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మొత్తం పెండింగ్ బిల్స్, పిఆర్సీ, ప్రతి ఒక్క ఆర్థిక ఆర్థికేతర అంశాలన్నీ పరిష్కరించాలని చెప్పేసి సగటు సాధారణ ఉద్యోగుల యొక్క ఆకాంక్ష. సరే, ఏది ఏమైనా సరే కొంతవరకు అయితే ఊరట ఇచ్చేటువంటి నిర్ణయం ఇది. ఉద్యోగులకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కరువు భత్యం పెంపు, పెన్షన్లో ముప్పై పాయింట్ మూడు శాతం ఉన్న DA డిఆర్ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తేదీ నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి పెరుగుతుంది. ఈ పెంపుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా రెండు వందల డెబ్బై ఏడు కోట్ల ఆర్థిక భారం అదనంగా పడుతుందని అంచనా. పెరిగిన DA డిఆర్లను ఈ నెల వేతనం నుంచి చెల్లిస్తారు. కాబట్టి వెంటనే జీవో కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ నెల జీతం నుంచే పెరిగిన డిఏని డిఆర్ని అయితే జనవరి నుంచే చెల్లిస్తారు. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు పెరిగినటువంటి DA డిఆర్ సొమ్మును జీపీఎఫ్ ఉద్యోగులకు అయితేనేమో జీపీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. వచ్చే ఏప్రిల్ ముప్పైలోగా రిటైర్ అయ్యే ఉద్యోగులకు మాత్రం ముప్పై నెలల వాయిదాల్లో చెల్లిస్తారట. అసలు ఒక ఇవ్వ ఒక DA ఇవ్వడమే ఒక DA ఇవ్వడమే అన్యాయం అంటే మరి ముప్పై వాయిదాలంటే ఇది చాలా ఇంకా అన్యాయం అని చెప్పుకోవచ్చు. ఇక రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత ఉద్యోగాలు పొంది సిపిఎస్ పెన్షన్ పథకంలో ఉన్నవారికి ఇక రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు పెరిగిన DA సొమ్ములో తొంభై శాతాన్ని కూడా రాబోయే ముప్పై నెలల పాటు వారి వేతనంతో కలిపి ఇన్స్టాల్మెంట్ల వారీగా చెల్లిస్తారు. మిగిలిన పది శాతం అయితే వారి సిపిఎస్ మరియు ప్రాన్ ఖాతాలో జమ చేస్తారు. ఇక జీపీఎఫ్ ఖాతా లేని కాంటింజెంట్ ఉద్యోగులకు ముప్పై నెలల వాయిదాల్లో పెంపు బకాయిలు చెల్లిస్తారు. ఈ జీవో విడుదలకు ముందు ఎవరైనా ఉద్యోగి మరణిస్తే వారి వారసులకు DA పెంపు మొత్తాన్ని ఒకేసారి చెల్లిస్తారు. ఇక జిల్లా, మండల పరిషత్, పంచాయతీ, మున్సిపల్, మార్కెట్ కమిటీలు, గ్రంథాలయ సంస్థలు, వర్క్ ఛార్జెడ్ ఉద్యోగులకు కూడా ఈ DA పెంపు అయితే వర్తిస్తుంది. ఇక వ్యవసాయ మార్కెట్ కమిటీలు, జిహెచ్ఎంసీ ఉద్యోగులకు పెరిగిన DA ఆర్థిక భారాన్ని ఆయా సంస్థల సొంత నిధుల నుంచే భరించాల్సి ఉంటుంది. ఇక యూజీసీ, ఏఐసిటిఈ వేతనాలు పొందుతున్న వారికి ప్రస్తుతం మూల వేతనంలో నలభై రెండు శాతం DA వస్తుండగా ఇది ఇదే తేదీ నుంచి నలభై ఆరు శాతానికి పెరుగుతుంది. ఇక పార్ట్ టైం అసిస్టెంట్లుగా, గ్రామ రెవెన్యూ సహాయకులుగా పనిచేస్తున్న వారి వేతనంలో ప్రతి నెల వంద చొప్పున ఇదే తేదీ నుంచి అంటే జనవరి నుంచి పెరుగుతుంది. సారీ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి పెరుగుతుంది. ఇక పింఛన్దారులకు రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు పెరిగిన డిఆర్ బకాయిలను రాబోయే ముప్పై నెలల పాటు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. మరి ఈ విధంగా చెల్లింపులు అయితే ముప్పై వాయిదాల్లో చెల్లించడం అన్యాయం అని చెప్పేసి ఉద్యోగులు అయితే బాధపడుతున్నారు. ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా మరి ప్రభుత్వంతో మరి చర్చలు జరపాలి. ఈ వాయిదాల సంఖ్యని తగ్గించే విధంగా కనీసం ఒక పది నెలల్లో ఇచ్చే విధంగా చూడాలి. ఇలా ముప్పై నెలల పాటు ఇచ్చుకుంటూ పోతే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ ఏరియర్స్ ఈ ఈ DA రెండు వేల ఇరవై మూడు DA సంబంధించి బకాయిలు క్లియర్ అవుతాయి. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది దాకా మరి పీఆర్సీ వచ్చే అవకాశం ఉందా లేదా లేదా అనేటువంటి అనుమానం కూడా ఉద్యోగులకు కలుగుతుంది. కాబట్టి ఈ ముప్పై వాయిదాలని కనీసం పది వాయిదాలకు తగ్గించాలి. అసలు వాయిదాలు లేకుండా చేస్తే బెటరు. దాని మీద మరి ఉద్యోగ సంఘాల చేసి ప్రభుత్వంతో వెంటనే చర్చ జరపాలని సగటు సాధారణ ఉద్యోగులందరూ కూడా భావిస్తున్నారు. మరి ఇక ఎవరికి ఎంత పెరుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం డెబ్బై తొమ్మిది రకాల బేసిక్ పేస్ ఉన్నాయి. మొత్తం డెబ్బై తొమ్మిది రకాల మూల వేతనాలు ఉన్నాయి. అత్యల్పంగా నెలకు ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై బేసిక్ పే పొందుతున్న వారికి ఈ నెల నుంచి ఏడు వందల అరవై రెండు రూపాయలు అదనంగా పెరుగుతుంది. ఇక అత్యధికంగా నెలకు లక్ష అరవై రెండు వేల డెబ్బై రూపాయల బేసిక్ పే ఉన్నవారికి నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై DA అయితే వస్తుండగా మరో ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెరుగుతుంది అన్నట్టు. అత్యల్పంగా ఏడు వందల అరవై రెండు రూపాయల DA పెరుగుతుంది. తర్వాత గరిష్టంగా బేసిక్ పే ఉన్న వారికి ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల DA అయితే పెరుగుతుంది. ఇక DA పెంపు రాష్ట్ర ప్రభుత్వానికి DA టీఎన్జిఓల సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి హుస్సేన్ ముజీబ్ ఒక ప్రకటనలో కృతజ్ఞత తెలిపారు. ఉద్యోగులకు హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఇక ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు DA, డిఆర్ విడుదలపై సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం అధ్యక్షులు దాముక కమలాకర్, రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస చైర్మన్ లక్ష్మయ్య తదితరులైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలకు కృతజ్ఞతలు తెలిపారు. మిగిలిన పెండింగ్ డీఏలను కూడా విడుదల చేయాలని, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు. ఒక్క డీఏతో చేతులు దులిపేసుకుంటారా అంటూ ఎమ్మెల్సీ కొమరయ్య ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు, ఉద్యోగుల పెండింగ్లో ఉన్న ఐదు డీఏలను ఇస్తారని ఆశగా ఎదురు చూస్తుంటే ప్రభుత్వం కేవలం ఒక్క DAను మాత్రమే ప్రకటించి చేతులు దులిపేసుకుందని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య విమర్శించారు. సర్కారు తీరుతో ఉద్యోగ ఉపాధ్యాయులు తీవ్ర నిరాశలో మునిగిపోయారని ఆయన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. పీఆర్సీపై సీఎం స్పష్టత ఇవ్వకపోవడం దురదృష్టకరమని అన్నారు. సరే, ఏది ఏమైనా సరే DA ఒక DA ఆరు నెలల తర్వాత ఇస్తామన్నారు, హామీ మేరకు ఇచ్చారు. ఇంకా మళ్ళీ కూడా ఐదు డీఏలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వెంటనే వచ్చే నెల ఈ బడ్జెట్ లోపు మిగిలిన డీఏలన్నీ క్లియర్ చేసి పీఆర్సీ రిపోర్ట్ తెప్పించుకొని భారీ ఫిట్మెంట్తో ఉద్యోగులకు మరి ఆర్థిక ఆర్థికేతర సమస్యలన్నీ పరిష్కరిస్తారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సరే, ఏది ఏమైనా దీనికి సంబంధించి DA క్యాలిక్యులేటర్ టేబుల్తో మరొక వీడియో కూడా పెడతాను. మీ యొక్క డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. Thank you.